అంటే ఇప్పుడు కొత్తగూడెం వెళ్ళి ఇటు తిరగాల.
చిన్న అరుణాచలం భద్రాచలం అయితే అయిపోయిందండి. పర్ణ పర్ణశాలలో అయితే ఒకప్పుడు ఉన్నంతగా ఏం లేదనమాట.
తిరుగుదామా లేకపోతే బకాసుర రోడ్డు మధ్యలో తిరగాల?
మెయిన్ పర్ణశాల అయితే నేను పెట్టుకోలే, వీళ్ళకైతే భద్రాచలం ఒకటి, చిన్న అరుణాచలం చూపించాలనేది ఒకటి పెట్టుకున్నాను, అది అయిపోయింది.
అయితే ఇది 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 దగ్గరే.
ఇప్పుడు రిటర్న్లో వెళ్తూ వెళ్తూ పాల్వంచలో పెద్దమ్మ గుడి ఫేమస్ అండి, యూట్యూబ్లో కొట్టినా
కొత్తగూడెం దగ్గరే.
కాకపోతే కిష్టారం అనేసరికి
కూడా వస్తుంది, చిన్న అరుణాచలం గురించి కూడా వస్తుంది అనమాట. పెద్దమ్మ తల్లి దర్శనం చేయించేస్తాను. వీళ్ళు అటు నుంచి అటు ఖమ్మం వెళ్ళిపోతున్నారు,
అంటే సత్పల్లో దింపాలా?
కిష్టారంలో
అక్కడ నుంచి హైదరాబాద్ వెళ్ళిపోతారు అనమాట వీళ్ళు. సో మేమైతే
రాము లావటం కదా,
కిష్టారం వెళ్ళి మా అక్కని దింపేసి మేమైతే సత్తుపల్లి వస్తున్నాము. రెండు మూడు రోజులు సత్తుపల్లి ఉండి తర్వాత నేను ఖమ్మం వెళ్ళిపోతానండి.
అది దగ్గరే.
మాది ఖమ్మమే కాబట్టి యాభై రోజుల తర్వాత నిదానం ఖమ్మం వెళ్తానమాట.
మీరు ఎన్నింటికే మీకు డ్యూటీ మళ్ళీ సాయంత్రం
సో మీకు ఎలా ఉంది ఇప్పుడు చూసిన గుళ్ళు? మా ఊరి గుడి,
ఇంటికి ఆ డ్యూటీ కాదండి, ముందు ఇంటికి
చాలా బాగుంది మీ ఊరి గుడి,
దగ్గర
వెళ్ళాలిగా.
చాలా సూపర్. అందరు తప్పకుండా
అది
పావు గంట పది నిమిషాలు ఎక్కడ ఆగదు, ఒకటే పని ఏం లేదు.
చిన్న అరుణాచలం రండి, సూపర్ గా ఉంది. అందరూ వచ్చి చూడండి.
నా బా నా భయం అదే.
అది మీ అమ్మ
నువ్వు మా ఊరు ఎలా ఉంది?
మీ ఊరు
భయం ఉందా?
చాలా బాగుంది.
చాలా బాగుంది.
మీ అక్క వాళ్ళు వచ్చారండి?
ఇంకేముంది?
పొద్దు పొద్దున్నే
చాలా అంటే చాలా
వెళ్ళిపోతున్నారట, ఉండమన్నా.
ఫాగ్, పొలాలు అన్నీ చాలా బాగున్నాయి.
మళ్ళీ పిల్లోళ్ళు అక్కడ ఉన్నారుగా.
నాకైతే స్టే బ్యాక్ అవ్వాలనిపించింది.
అదే
అంటే మా అత్తయ్య కింద పడింది కండి, చూడటానికి వచ్చారు.
సన్ రూఫ్ ఎక్కి ఫోటోలు తీసుకుంది చక్కగా.
పాపం మధ్యాహ్నం ఉన్నారట ఇంటికాడే.
పెద్ద అడవి, చిన్న అడవి, అడవిలో నుంచి మార్గం ఉంటుందండి మాకు భద్రాచలానికి.
మరి ఇంకా నాలుగైతుందిగా, పిల్లోళ్ళు మళ్ళీ వెయిట్ చేస్తే వాళ్ళు ఇబ్బంది పడతారని.
చక్కగా ఎంజాయ్ చేసామన్నమాట.
ఈ రెండు గంటలు
ఫుల్
ఫుల్ ఎంజాయ్ చేసాం.
ఇంకా ఉండాలని కోరుకుంటున్నా, కానీ తెలుస్తుంది.
ఎంజాయ్ చేసాం, ఫుల్ ఎంజాయ్ చేసాము.
కొడుకు కూడా ఆయన లేదా?
నాకైతే హైదరాబాద్ వెళ్ళాలనిపించింది, కానీ వెళ్ళాలి కదా.
నా బాధ అది. ఇంటి ఎదురు కూడా.
ఇక్కడ పెద్దమ్మ గుడికి అయితే పాలవంచ పెద్దమ్మ గుడికి అయితే వచ్చేసామండి. పెద్దమ్మ గుడి అనమాట. రాముల వారు, ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పెద్దమ్మ గుడికి అయితే వచ్చేసామన్నమాట. పెద్దమ్మ గుడికి అన్నమాట పెద్దమ్మ తల్లిది అసలు జన్మస్థలం పెద్దమ్మ వారి టెంపుల్ అండి. పెద్దమ్మ గుడి చూసుకొని ఎక్కడ వాళ్ళం అక్కడికి ఇంటికైతే బయలుదేరుతున్నామండి.
చాలా బాగుందండి, సూపర్ గా ఉంది. పెద్దమ్మ తల్లి చూస్తే రెండు కళ్ళు చాలలేదు, అక్కడే ఉండాలనిపించింది. పొద్దుపోతుంది కదా, ఇంటికి వెళ్ళాలి కదా.
చిన్న అరుణాచలం,
చాలా బాగున్నాయి, రెండు సూపర్ గా ఉన్నాయి, అన్ని బాగున్నాయి, అన్ని బాగున్నాయి.
రామాలయం, అన్ని గుళ్ళు చూసేసామండి. మళ్ళీ నెక్స్ట్ టైం వస్తాము, వీళ్ళ కోడలతోనూ వాళ్ళ బిడ్డతోనూ వస్తామన్నమాట.
మళ్ళీ నెక్స్ట్ టైం వస్తాము, మళ్ళీ పునర్దర్శన ప్రాప్తి కావాలని.
పెద్దమ్మ గుడి దగ్గర ప్రాప్తిరస్తు. అమ్మవారికి దండం పెట్టేసుకోండి మీరు కూడా.
కొత్తడికి నేను నిన్ను మిస్ అయ్యానని చెప్తున్నా. Good morning, I miss you.
bye అండి, ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. మళ్ళీ హైదరాబాద్, మేమైతే ఖమ్మం వెళ్ళిపోతున్నాము. పెద్దమ్మ గుడి నుంచి ఇక్కడికైతే వెళ్ళిపోతున్నాం అండిగా.
ఇక్కడ నుంచి అందరికి బాయ్ చెప్పాలి
ఇక్కడ నుంచి అందరికీ బాయ్ చెప్పేస్తున్నాం. అమ్మవారి దర్శనంతో పుణ్య దర్శన ప్రాప్తిరస్తు అనమాట.
కాదు.
ఇక్కడ పక్కన శివాలయం కూడా కొత్తగా కట్టారండి. నెక్స్ట్ వచ్చినప్పుడు అయితే చూస్తాం అనమాట. చాలా రోజులకి వచ్చాను, వన్ ఇయర్ తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చాను.
కార్లో ఏమైనా పెట్టారా బ్యాగులు, ఫోన్లు? తీసుకోవాలి, బ్యాగ్ ఉంది, హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నా. హ్యాండ్ బ్యాగ్ తీసుకోవాలి, చెప్పులు తీసుకో. చెప్పులు, బ్యాగులు హ్యాండ్ బ్యాగ్ తీసుకో.
చెప్పులు ఓకే ఓకే బావగారికి అయితే ఒకటి చాలు.
నా కాదు, మనకు తీసుకున్నావా?
అగో మా కార్లో ఈయన ఉన్నారు, అడిగి తీసుకోపో.
నాలుగు.
అన్నీ ముగించేసుకొని అయితే ఇంటికైతే బయలుదేరామండి. వాళ్ళైతే హైదరాబాద్ ఖమ్మం వెళ్తారు, మేమైతే సత్తుపల్లి వెళ్తున్నాం అనమాట. అన్నీ చక్కగా దర్శనం చేసుకొని మా అక్క మేము మళ్ళీ మా ఎక్కడ వాళ్ళం అక్కడికి కారు మారి వెళ్ళిపోతున్నాం అనమాట. చక్కగా ధనుర్మాసంలో ముక్కోటి ముందు మాకు చక్కటి రామయ్య తండ్రి దర్శనము, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం, అమ్మవారి పెద్దమ్మ తల్లి అమ్మవారి దర్శనం చక్కగా అయిందనమాట.
అరుణాచలేశ్వర
చిన్న అరుణాచల శివుడిది కూడా, చిన్న అరుణా అరుణాచలం శివుడిది కూడా చక్కగా జరిగిందనమాట. ఎట్లుందక్క?
బాగుంది, హ్యాపీ జర్నీ, అన్ని దర్శనాలు అయ్యాయి చక్కగా. బాయ్.
బాయ్. మళ్ళీ ఇంకొక మంచి ఎపిసోడ్తో మీ ముందుకే చేస్తాను. Sai Latha అక్క మాట ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లత రమేష్ ఇన్స్టా ఫాలో అవ్వండి. బాయ్. శ్రీమాత్రే నమః.
వైజాగ్
శుభ సాయంత్రం. శ్రీమాత్రే నమః.
ఫోర్ డేస్ హాలిడేస్ వచ్చినాయిగా.